అయితే నా సెవెంత్ క్లాస్లో జరిగినటువంటి చిన్ననాటి జ్ఞాపకం అది. ఒక కాలనీలో ఇద్దరు friends ఉండేవాళ్ళు. ఒకే దగ్గర ఒకే కాలనీలో ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ జీవితం గురించి చాలామంది కొన్ని రకాలుగా మాట్లాడుకుంటూ తిట్టేవాళ్ళు. ఎలా అంటే, ఎంత తెలివైన వాళ్ళు, ఎంత హుందాగా గొప్పగా బతికిన వాళ్ళు, ఈరోజు వాళ్ళ అవతారాలు ఏందో వాళ్ళే వాళ్ళకే తెలుస్తలేదు, వాళ్ళ ఇల్లు ఇరువాటు ఏందో వాళ్ళకే అర్థమవుతలేదు, ఎందుకు పనికిరాని సన్నాసుల్లో బతుకుర్రు ఇప్పుడు అని చెప్పేసి తిట్టేవాళ్ళు. వాళ్ళని చూసిన ఇద్దరు friends ని, వాళ్ళు ఎంత బాగా కలిసి ఉండేవాళ్ళంటే వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళు ఒకరితో ఒకరు మెదిలే విధానం కానీ చాలా గ్రేట్ friends లా ఉండేవాళ్ళు. వాళ్ళు తిట్టేవాళ్ళు, అలా తిట్టేవాళ్ళు. వాళ్ళ అవతారాలు, వాళ్ళ బట్టలు, వాళ్ళ విధానం, స్టైల్ సరిగా ఉండేది కాదు, ఓ డ్రెస్సింగ్ కరెక్ట్గా ఉండేది కాదు. అలా చూసినప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే, పేదవాళ్ళు కావచ్చు, డబ్బులు లేక అలా ఉంటున్నారని అనుకున్నాను. వాస్తవానికి నాకు అప్పుడు అర్థమైన విషయం కాదు ఒకటే, అంటే అంత మట్టుకే నాకు తెలిసిన విషయాలు, అంటే అంత లోక జ్ఞానం లేనటువంటి వయసు కదా, సెవెంత్ క్లాస్. అయితే అట్లా నేను అపార్థం చేసుకున్న విషయం పెరిగి పెద్ద అయిన తర్వాత మొన్నటికి మొన్న అర్థమైనటువంటి అసలు నిజం, ఒక అద్భుతమైన విషయం బయటపడింది నాకు. అప్పుడు తెలిసి తెలియని వయసులో అందరూ వాళ్ళ అవతారాల గురించి, వాళ్ళ ఇల్లు ఇరువాటు గురించి, సన్నాసుల్లో ఎందుకు పనికిరాని సన్నాసుల్లో బతుకుతారని తిడుతూ ఉంటే అపార్థం చేసుకున్న విషయం ఏంటి అంటే, వాళ్ళు పేదవాళ్ళు ఏమో డబ్బులు లేక అలా అవతారాలు అలా ఉన్నాయి, వాళ్ళ ఇల్లు ఇరువాట్లు అలా ఉన్నాయి అని చెప్పేసి అనుకున్నటువంటి ఆ విషయం అపార్థం అని మొన్నటికి మొన్న అర్థమైంది. అంటే దాదాపుగా వన్ ఇయర్ అసలు నిజం అర్థమైంది. అద్భుత నాకు అర్థమైన అద్భుతమైన విషయానికి నేనే షాక్ అయినా. అద్భుతమైన విషయం ఏంది అంటే, వాళ్ళిద్దరూ చదువుకునే రోజుల్లో మంచి friends, ఒకే కాలనీలో ఉండేవాళ్ళు. వాళ్ళ స్నేహం ఎలాంటిది అంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నేహాన్ని విడిపోయి, అంటే ఒకరినొకరు దూరం అయ్యి ఒకరినొకరు వదిలేసుకొని ఉండలేనటువంటి ఒక గొప్ప స్నేహం వాళ్ళు, మంచి స్నేహితులు వాళ్ళు. వాళ్ళిద్దరూ ఒకే కాలనీలో ఉండేవాళ్ళు. చదువుకున్నా, తిన్నా, ఎటు వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్ళేవాళ్ళు. అంటే అంత విడదీయలేనటువంటి స్నేహం.
ఇద్దరు మంచి తెలివిపరులు. కానీ వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే మానసికంగా ఇద్దరు అద్భుతమైన తెలివిని కలిగి ఉన్నటువంటి వాళ్ళిద్దరి మధ్యలో జరిగేటువంటి మానసిక యుద్ధం వేరు. వాళ్ళు మానసికంగా ఇద్దరు ఒకరికొకరు ఒక బద్ధశత్రువులు. వాళ్ళు నాకు మొన్న అర్థమైన విషయం అది. బయట భౌతికంగా వాళ్ళు ఒక మంచి స్నేహితులు సొసైటీలో, కానీ మానసికంగా పెద్ద బద్ధశత్రువులు. నాకు అర్థమైన విషయం అది. అది ఎలాంటి మానసికపరమైన సమస్య అంటే వాళ్ళది, వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి తెలివితేటలు ఇద్దరిని మానసికంగా ఒక బద్ధశత్రువులను చేసింది. వాళ్ళకున్న ఆ విజ్ఞానం, ఆ తెలివితేటలు, ఆ చదువుకునే విధానం అన్నీ, అంటే భౌతికంగా వాళ్ళిద్దరూ చదువు విషయంలో కానీ ఇంకా ఏ విషయంలో కానీ ఒకరి అవసరాల కోసం ఒకరు పాటుపడి సహాయం చేసుకోవడం కానీ అన్నీ బాగానే ఉండేవి. కానీ తెలివి విషయంలో మాత్రం ఇద్దరు ఘోరమైన బద్ధశత్రువులు. వాళ్ళు ఎందుకు అట్లా బద్ధశత్రువులుగా మారారంటే వాళ్ళకున్న తెలివితేటలే. ఏ విషయంలో కానీ, వీళ్ళ సొంత విషయంలో కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళ విషయంలో కానివ్వండి, ఏదైనా సమస్య విషయంలో కానివ్వండి, ఇద్దరు ఒకరిని మించి ఒకరికి ఉన్నటువంటి తెలివితేటలు. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య వీళ్ళకున్న తెలివితేటలతోని సమస్యను ఇట్టే పరిష్కరించేటువంటి గ్రేట్ నాలెడ్జ్ వీళ్ళది. అదే చుట్టుపక్కల వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, వీళ్ళ ప్రాబ్లమ్స్ కానీ, వీళ్ళ జీవితంలో ఏ విషయంలో కానీ, హ్యాపీగా ఉండే విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా ఇంకొకరికి ఏదైనా మంచి మంచి విషయాలు చెప్పే విషయాల్లో కానివ్వండి, వీళ్ళకున్న తెలివితేటలు అపారమైనవి. అయితే వీళ్ళిద్దరూ ఇంకొకరికి ఏదైనా సమస్య వస్తే ఇద్దరికి ఉన్న తెలివితేటలు ఒకరు ఆ సమస్యను తీర్చే సమయంలో చూపించేటువంటి తెలివితేటలు ఇంకొకరు చూసి ఓర్వలేరు, లేక మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళట. చాలా భయంకరంగా ఇబ్బంది పడేవాళ్ళట వాళ్ళు మానసికంగా. అంటే ఒకరు ఏదైనా విషయంలో చూపెట్టుకునే తెలివితేటలని ఇంకొకరు చూసి ఓర్వలేక జలస్తో, అసూయతో ద్వేషం పెంచుకొని బతికితూ మానసికంగా ఒకరికొకరు బద్ధశత్రువులుగా జీవించడం మొదలుపెట్టారు. అంటే మానసికంగానే.
వాళ్ళు భౌతికంగా మా మంచి friends వాళ్ళు. ఇప్పటికి కూడా వాళ్ళకు వాళ్ళు దాదాపు ఇప్పుడు ముసలి వయసు వాళ్ళది, ఇప్పటికి వాళ్ళు మంచి ఫ్రెండ్సే. కానీ తెలివితేటల విషయంలో ఇద్దరు చాలా బద్ భయంకరమైన బద్ధశత్రువులు వాళ్ళు. కానీ ఒకరినొకరు ఎలాంటి ప్రమాదం తలపెట్టుకోలేదు. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఆ అసూయ, ద్వేషం, ఒకరి మీద ఒకరికి తెలివితేటల వల్ల పెరిగినటువంటి ఆ ఈర్ష్య ఏదైతే ఉందో వాళ్ళ జీవితాలు, ఇద్దరి జీవితాలని నాశనం చేసింది. ఇది నాకు బయటపడ్డ నిజం. ఈ సంవత్సరం క్రితం నాకు పూర్తి విషయాలు అర్థమైన విషయం. ఒకప్పుడు అపార్థం చేసుకున్న విషయం అది. డబ్బులు లేక పేదవాళ్ళుగా అలా ఉండిపోయి అలా అవతారాలు, వాళ్ళ బట్టలు, వాళ్ళ కథలు అలా ఉన్నాయేమో అనుకున్నటువంటి విషయం, వాళ్ళిద్దరికీ ఒకరిని మించి ఒకరికి ఉన్నటువంటి అద్భుతమైన తెలివితేటల వల్ల ఒకరి మీద ఒకరికి ద్వేషం, ఈర్ష్య, జలసి అనేది పెరిగిపోయి ఆ ద్వేషంతో ఆ ఈర్ష్యతోని ఇద్దరి జీవితాలు అలా పాడు చేసుకున్నారు అనేది అర్థమైపోయింది నాకు. ఇప్పటికీ వాళ్ళ దృష్టి ఇంకొకరి తెలివితేటల మీదనే ఉంటాయి. ఒకరి తెలివితేటల మీద ఒకరు దృష్టి పెట్టి ఉండడమే తప్ప మేము ఎలా ఎదగాలి, మేము ఎలా బతకాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉండరు. వాళ్ళకున్న అదేం పిచ్చో, కానీ వాళ్ళకున్న జలసి, ద్వేషం, ఈర్ష్య ఏదైతే ఉందో అది వాళ్ళ జీవితంలో మాత్రం సర్వనాశనం చేసింది. ఎదగలేకపోయారు వాళ్ళు. కానీ ఇప్పటికీ వాళ్ళు మంచి ఫ్రెండ్సే, కానీ మానసికంగా బద్ధశత్రువులు వాళ్ళు. కారణం ద్వేషం, ఈర్ష్య, అసూయ. అంటే దానివల్ల వాళ్ళు ఇద్దరి జీవితాలు ఏ విషయంలో కూడా ఎదగకుండా చేసి, నాకంటే ఉన్న తెలివితేటలు ఏ విషయంలో ఇంకెక్కువ తెలివితేటలు ఉన్నాయనే ఒక ఆలోచనలతోనే ఒకరి ఒకరు దృష్టి పెట్టి బతుకుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు ఇప్పటికి. వాళ్ళు దాదాపు నాకు తెలిసి డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నారు వాళ్ళు దాదాపు ఇప్పుడు ముసలి వాళ్ళు అయ్యారు వాళ్ళు. కానీ ఇప్పటికీ వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్సే, కానీ మానసికంగా మాత్రం ఒకరి ఒకరికి ద్వేషం, ఈర్ష్య. కారణం వాళ్ళకున్న తెలివితేటలు. నాకు అర్థమైంది ఏంటంటే, రెండు కత్తులు ఒకే ఒరలో ఉంటే ఆ ఒక కత్తి పదును ఇంకో కత్తికి రాసుకొని ఆ పదును వల్ల కత్తులు మండిపోయి ఆ పదును పనిచేయకుండా అయిపోతుంది అనేది నాకు అర్థమైంది అక్కడ. అంటే వాళ్ళు స్నేహపరంగా ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేనటువంటి వ్యవస్థ వాళ్ళది, అంత మంచి స్నేహం. ఆ స్నేహం వల్ల ఒకరినొకరు విడిచిపెట్టి దూరంగా ఉండలేక మళ్ళీ ఒకరిని మించి ఒకరికి ఉన్నటువంటి తెలివితేటలను చూసి ఈర్ష్యాద్వేషాలతో భరించలేక మానసికంగా ఇబ్బంది పడుతూ ఒకరినొకరు పెంచుకునేటువంటి ద్వేషం వల్ల వాళ్ళ జీవితం మీద వాళ్ళు దృష్టి పెట్టుకోలేక జీవితాలు ఇప్పటికీ సంకనాకిపోయినాయి. నాకు అర్థమైన విషయం, నేను షాక్ అయిపోయినాను. అంటే ఈర్ష్యా ద్వేషాలు ఎంత భయంకరమైనవో అర్థమైంది. వాళ్ళిద్దరి జీవితాలు నాకు చాలా భయంకరమైనవి అని అర్థమైంది. అంటే రెండు కత్తులు ఒక ఒరలో ఉండలేవు. ఇద్దరు తెలివైన వాళ్ళు ఒక దగ్గర ఉంటే వాళ్ళ జీవితాలు అలాగే సంఖ్యనాకిపోతాయి అని మాత్రం నాకు స్పష్టంగా ప్రాక్టికల్గా వాళ్ళిద్దరిని చూసిన తర్వాత అర్థమైంది. ఇప్పటికీ వాళ్ళు డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నారు, మంచి friends వాళ్ళు. ఒకరికి ఏమైనా ఒకరు తట్టుకోలేరు, సహాయం చేసుకోవడంలో మాత్రం చాలా గొప్ప వాళ్ళు, మంచి స్నేహితులు. కానీ వాళ్ళల్లో ఉన్నటువంటి తెలివితేటలకు మాత్రం ఒకరంటే ఒకరికి నచ్చదు మానసికంగా, ఒకరి ఒకరికి అసూయ, ద్వేషం. వానికి ఎటువంటి తెలివితేటలు ఉన్నాయి, ఏ విషయంలో ఎలాంటి తెలివితేటలు వాడుతుండో అని చెప్పేసి ఒకరి ఒకరు ఇప్పటికీ ఒకరి ఒకరు దృష్టి పెట్టి వారి గురించి వాళ్ళు సొంత విషయాల్ని పట్టించుకోకుండా బతుకుతున్నటువంటి మనుషులలో. దానికి కారణం ఈర్ష్యాద్వేషాలే. ఎందుకు పనికిరాని సన్నాసులాగే ఉన్నారు ఇప్పటికీ. బట్ ఆ ఈర్ష్యాద్వేషాల వల్ల ఒకరికొకరు ఎలాంటి ప్రమాదాలు ఇప్పటికీ తలపెట్టుకోరు వాళ్ళు. ఇద్దరికి ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఏ ఆపద ఉన్నా, ఏ బాధ ఉన్నా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు హండ్రెడ్ పర్సెంట్. కానీ మానసికంగా మాత్రం వాళ్ళిద్దరు బద్ధశత్రువులు. దానికి కారణం ఒకరి తెలివితేటల మీద ఒకరు పెరిగినటువంటి ఈర్ష్యాద్వేషాలు అన్నమాట. సో ఈ విషయం అర్థమైన తర్వాత నేను అసలు ఇలాంటి జీవితాలు కొన్ని ఉన్నాయి అంటే ఈర్ష్యాద్వేషాల వల్ల జీవితాలు ఎలా నాశనం అయిపోతాయో కళ్ళ కట్టినట్టు చూసినాను. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇక వాళ్ళు వాళ్ళు అంతే ఇక. కానీ ఫిజికల్గా మంచి friends వాళ్ళు, ఒకరినొకరు దూరం కాలేరు, ఒకరికి బాధ వచ్చినా ఒకరు తట్టుకోలేరు, అలాంటి స్నేహం వాళ్ళది. కానీ మానసికంగా మాత్రం ఒకరి తెలివితేటల మీద ఒకరికి పెరిగినటువంటి ద్వేషం వల్ల మానసికంగా ఈర్ష్యా ద్వేషాలు అనేటివి మనిషి నిండా మెండుగా విరిగిపోయి ఒకరి తెలివితేటల మీద ఒకరు ఏకాగ్రత అంటే దాన్ని ఏమంటారు దృష్టి పెంచుకొని అదే ఆలోచనలో ఉండి వాళ్ళ మీద వాళ్ళు ఒక అవగాహన లేకుండా పోయి వాళ్ళ జీవితాలను వాళ్ళని పట్టించుకునే పరిస్థితుల్లో లేక ఈర్ష్యా ద్వేషాల్లోనే మునిగిపోయి భావోద్వేగాలకు బలైపోయినటువంటి ఇద్దరు స్నేహితుల కథ అది. సో అదన్నమాట. సో friends, ఇది అంటే నేను ఒకప్పుడు అది అపార్థం చేసుకున్న విషయం ఇప్పుడు నాకు సంవత్సరం క్రితం అర్థమైన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నాకు అర్థమైన విషయం, అందులోని వాస్తవం చిన్న షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. Okay, thank you.